సభాధ్యక్షత వహిస్తున్నటువంటి విశ్వనాథ్ రెడ్డి అన్న గారికి, అలాగే ఈరోజు మిమ్మల్ని ముందుండి నడిపిస్తున్నటువంటి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి డాక్టర్ బత్త వెంకటరమణ గారికి, దశన్న గారికి, జెడ్పీటీసీకి, ఎంపీటీసీలకు, పంచాయత్ బోర్డు ప్రెసిడెంట్లకు, అలానే ముఖ్యంగా అన్న భాస్కర్ అన్న, సారీ అన్నం చూడలేదు, భాస్కర్ అన్న గారికి, అన్న ఎక్కలేకన్నాడు మొన్న. సరే, ఇక్కడికి ముఖ్య నాయకులు లేకుండానే, అంటే క్యాండిడేట్ లేకుండానే ఇంతమంది నాయకులు ముందుండి మీరు లేకున్నా పర్లేదు మేము పల్లెల్లో ప్రచారం చేస్తాము, ఈ పార్టీ గురించి ప్రభుత్వం గురించి చే మేలైన కార్యక్రమాలు ప్రజల దగ్గర చెప్పుకుంటా పోయి పార్టీకి ఓటేయమని అడుగుతామని చెప్పి స్వచ్ఛందంగా తిరుగుతున్నటువంటి మిమ్మల్ని నాయకుల్ని ప్రత్యేకంగా మీకు కృతజ్ఞత తెలియజేస్తూ, సోదరులరా, గతంలో ఈ మండలంలో అత్యంత మెజార్టీ ఇచ్చిన పంచాయతీ ఏదైనా ఉందంటే అది ఊపిచెర్ల పంచాయతీ అని నాకు ఇప్పుడే చెప్పారు కూడా. మీ ఐకమత్యము, మీరు తిరుగుతున్న విధానం చూస్తే ఖచ్చితంగా ఇసురు కూడా ఈ మండలంలో, ఈమారు కూడా ఈ మండలంలో ఈ పంచాయతీ ఉంటే భారీ మెజార్టీ వస్తుందని ఆశిస్తా ఉన్నాం కూడా. గత ఎన్నికల్లో హామీ ఇచ్చారో లేదో తెలియదు కానీ చిన్న సమస్య మన ఊర్లోకి వచ్చిన తర్వాత తెలిసింది. ఇక్కడ నుండి మనకు మమదాబాద్ క్రాస్ కన్నా ఇక్కడ ఓడిసికా ఓడిసి కనెక్షన్ వచ్చే రోడ్డుకి జస్ట్ మూడు కిలోమీటర్లు కన్నా మనం దారి వేసుకోగలిగితే కన్నా అక్కడ కనెక్టివిటీ వస్తుందని చెప్తున్నారు. ఎస్, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వీలైనంత తొందరగా ఈ మూడు కిలోమీటర్లు రోడ్డు ఫామ్ చేసే విధంగా మనకు ఓడిసికి పోయేదానికి చాలా సులభంగా మార్గం ఏర్పడేటట్టుగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి, అలానే మన ప్రభుత్వం చేస్తున్న మేలైన కార్యక్రమాన్ని గమనించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆచరణ సాధ్యమైన మేనిఫెస్టోనే తయారు చేసి ప్రజలకి ఏమైతే ఇవ్వగలుగుతామో, ఏదైతే చేయగలుగుతామో, మాట చెప్పిన తర్వాత మాట తప్పకుండా చేయగలిగిన హామీలను మాత్రమే ముందర పెట్టి, ఏదో రాజ్యాధికారంలో కూర్చోవాలా, మనం కూర్చున్న తర్వాత ఇచ్చిన ఇవ్వకున్నా పడింటారులే అనే ఆలోచన లేకుండా ఎదుటి వ్యక్తుల్ని గౌరవించే విధానం, మీకు మాట చెప్పినానా నేను మాట నిలబెట్టుకుంటా అనే విధానంగా ఎంతో ఎక్సైజ్ చేసి ఎంతో కష్టపడి పెన్ను పేపర్ ముందర పెట్టుకొని రాష్ట్ర బడ్జెట్ ఎంత, ప్రజలకు నేను ఎంత ఇవ్వగలుగుతా సంక్షేమానికి, ఇది రాష్ట్ర అభివృద్ధికి ఎంత కావాలి, జీతభత్యాలకు ఎంత కావాలని చెప్పి పట్టి కట్టుకొని అవతల నాయకుల మాదిరిగా పచ్చి అబద్ధాలు దాలుదాలు చెప్పుకోకుండా, ఎస్ ఇదే ఉంది నా దగ్గర, మేము కూడా ఎక్స్పెక్ట్ చేసాం ఎంతో మందికి నాలుగైదు రోజుల క్రితం ప్రజల దగ్గర తిరుగుతున్నప్పుడు కూడా చెప్పాం, మా జగన్మోహన్ రెడ్డి గారు వీలైతే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తారవ్వా, మీరు వెయిట్ చేయండి అని చెప్పాం. ఎక్స్పెక్ట్ చేసింది వాస్తవమే. ఆడ బడ్జెట్ సహకరించకనే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు మూడు వేల ఐదు వందలు మాత్రం, అంటే మూడు వేలు ఉంటే ఐదు వందలు మాత్రం పెంచగలుగుతాను. దాంట్లో నిజాయితీని గమనించండి, రెండు వేల ఇరవై ఎనిమిదిలో రెండు వందల యాభై రూపాయలు పెంచగలుగుతాను, ఆ తర్వాత సంవత్సరంలో రెండు వందల యాభై పెంచి మూడు వేల ఐదు వందలు చేయగలుగుతాను అంత నిజాయితీగా ఎస్ మూడు వేల ఐదు వందలు చేస్తా అని చెప్పి అబద్ధం చెప్పి ప్రభుత్వం లేకొచ్చిన తర్వాత ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు నేను లాస్ట్లో చెప్తాను చెప్పండొచ్చు కదా, అట్లా అబద్ధాలు చెప్పే వ్యక్తి కాదు. నిజాయితీ అనేది ఆయనలోనే కనపడుతూ ఉంది. మనం చూసాం, నిన్న మేనిఫెస్టో చూసాం, కాపు నేస్తం చూసాం. గతంలో పదహైదు వేలు తీసుకుంటే ఇప్పుడు ముప్పై వేలు వచ్చే పరిస్థితి. అలానే నేతన్న నేస్తం చూసాం, గతంలో కంటే డబల్ చేసిన పరిస్థితి. అలానే డ్వాక్రా మహిళా సోదరి మనులకు మూడు లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణం, ఆ వడ్డీ మీకు ఎంత అవుతుందో అంత కూడా ఈ ప్రభుత్వం కట్టే విధానం. అలానే అమ్మఒడిని చూసాం, పదహైదు వేలని పదిహేడు వేల రూపాయలు చేసే కార్యక్రమం. అలానే రైతులకు ఇస్తున్న రైతు భరోసా పదమూడున్నర వెయ్యి నుండి పదహారు వేలకు చేసే కార్యక్రమం. ఇలాంటివన్నీ చూసిన తర్వాత ప్రజలకు, పేద ప్రజలకు మేలైన కార్యక్రమాలు చేయాలా, ఈ ప్రభుత్వం ద్వారా పేదలను చేపట్టుకొని నడిపించాలా, అలానే అభివృద్ధిని చేయాలనే ఆలోచనలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి ఏమన్నా ఆ హామీల్ని రేపొద్దున ప్రభుత్వం లేకొచ్చిన తర్వాత గత ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు లాగా మాట తప్పే వ్యక్తి కాదు కాబట్టి ఆచరణ సాధ్యమైన హామీలే ఇస్తూ అతనిలాగా మోసం చేయలేని వ్యక్తి కాబట్టి నిజాయితీగా నిలబడుతూ ఏమైనా పొరపాట్లు గిరపాట్లు జరిగినా వాటి సిద్ధమై మీకు అబద్ధాలు చెప్పకుండా నిలబడిన వ్యక్తిని, నిజాయితీ పరుని మీరు ఒక మారు గమనించాలని చెప్పి పల్లె ప్రజలము మన కోసం ఇంత సంక్షేమం చేస్తున్నటువంటి వ్యక్తి అంటే బయట వ్యక్తులు ఎన్నో మాట్లాడుతుంటారు, టౌన్లలో ఉన్న వాళ్ళు కేవలం సంక్షేమమే చేస్తున్నాడు ఈ దొర, వాళ్ళకే డబ్బులు మా డబ్బులన్నీ పెడుతున్నాడని వాళ్ళు అపోహకుపోయిన మనుషులు, అన్ని లబ్ధులు పొందుతున్న వ్యక్తులు మనం మనమే కనుక పొరపాటు చేస్తే కనుక మనం నమ్మిన వ్యక్తిని మనమే మోసం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత కుగ్రామాలలో పల్లెల్లో ఉన్నటువంటి వ్యవసాయదారులు, ఫార్మర్స్, రైతు కూలీలు, ఇక్కడ ఉన్న చేతి వృత్తుల వాళ్ళు, వ్యవసాయ కూలీలతో సహా మనం అందరము వెన్నంటూ ఉండి జగన్మోహన్ రెడ్డి గారిని దిగ్విజయంగా మంచి మెజారిటీ ఇచ్చి అంటే నూట యాభై పైన చిలుకు ఎమ్మెల్యేలను ఇచ్చి మనం మళ్ళీ ఆయన ముఖ్యమంత్రిని చేసుకుంటే గత ప్రభుత్వాలలాగా కాకుండా మోసం చేయకుండా మళ్ళా ఐదేళ్ళు మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ రాష్ట్రాభివృద్ధిని, సంక్షేమాన్ని సమపాలలో తీసుకుపోయే వ్యక్తి. బాగా గుర్తుపెట్టుకోండి, గత ప్రభుత్వాలు జన్మభూమి కమిటీలను వేసి వాళ్ళ ఇంటి దగ్గర చుట్టుకొని వాళ్ళ కాళ్ళకు దండాలు పెట్టించుకొని మనకు పెన్షన్లు ఇచ్చే సిస్టమ్ కాకుండా ఏ వాలంటీర్ సిస్టమ్ను పెట్టి వాలంటీర్ల ద్వారా ఎవడు లబ్ధిదారుడో ఎన్నుకోబట్టి నువ్వు లబ్ధిదారునివి, నీకు పెన్షన్ రావాల్సిందే, నీకు రేషన్ కార్డు రావాల్సిందే, నీకు అమ్మఒడి వస్తుంది, నీకు కాపు నేస్తం వస్తుంది, నీకు నేతన్న నేస్తం వస్తుంది, నీకు వాహన మిత్ర వస్తుంది అని లాంటి అన్ని వాళ్ళు స్వచ్ఛంద సేవకులు అంటే వాలంటీర్లు మీ దగ్గరకు వచ్చి ఇచ్చే విధానం ఎలా ఉంది? లేదా మనం నడుచుకుంటూ పోయి ఆ జన్మభూమి కమిటీ వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి వాళ్ళ ఇంటి దగ్గర పనులు చేస్తా వాళ్ళకి దండాలు పెట్టి తెచ్చుకునే పథకాలు ఎలా ఉంటాయో మీరు ఒక మారు గమనించండి. ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం, నీకు ధైర్యం ఉందా మళ్ళా నేను వచ్చి జన్మభూమి కమిటీ పెట్టగలుగుతానని చెప్పగలుగుతావా? లేదా మేము పెట్టిన సిస్టమ్ ఉంది వాలంటీర్ సిస్టమ్, ఈ వాలంటీర్ సిస్టమ్ తీసేయగలుగుతానని చెప్పగలుగుతావా?
లేదా కుగ్రామాలకి గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చినటువంటి గ్రామ సచివాలయ వ్యవస్థను తీసేయగలుగుతానని చెప్పగలుగుతావా? లేదే. నువ్వు చెప్పి నువ్వు చేసిన మేలైన కార్యక్రమం ఏదంటూ చెప్పలేకున్నావు. జగన్మోహన్ రెడ్డి చేసిన మేలైన కార్యక్రమం ఏదైనా తీసేయగలుగుతా అంటే అవి చెప్పలేకున్నావు. ఈ పద్నాలుగేళ్లలో నువ్వు ఏమీ చేయలేక నీకంటూ గుర్తింపుకోండి దానికి ఏ ఒక్క స్కీము లేని వ్యక్తివి నువ్వు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ మేలైతే కార్యక్రమం చేశారా మేలైన కార్యక్రమాలు నేనే చేస్తాను, నేను చేస్తానని చెప్పే వ్యక్తివి నువ్వు. అంటే నువ్వు టార్చ్ బేరరు కాదు, నువ్వు మార్గదర్శకుని కాదు, ఎవరో చేస్తున్న వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారు అనుభవం లేని వ్యక్తి చేస్తున్న పథకాల్ని నువ్వు కాపీ కొట్టి చెప్పే విధానం చూస్తే నీకు అసలుకు నీ వయసుకు నీ అనుభవానికి ఏమాత్రం సంబంధం లేదు. నీకు అనుభవం ఇంత వయసు వచ్చినా ఇంత అనుభవం వచ్చినా చిన్నవాడైన జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పాలనే కాపీ కొడుతున్నావు తప్ప నీకంటూ సొంత ఆలోచనలు లేవు. నీకంటూ ఏమైనా ఆలోచనలు ఉంటే ప్రజల్ని ఎలా బురిడి కొట్టించాలా, వాళ్ళని ఎలా మోసం చేయాలా, ఎలా అబద్ధం చెప్పాలా, ఎలా అసాంఘిక శక్తులన్నీ కలుపుకొని ఎన్నికలకు పోయి జగన్మోహన్ రెడ్డి ఓడించాలనే ఆలోచనలు తప్ప నీకంటూ సొంత ఆలోచన లేని వ్యక్తివి. అలాంటి వ్యక్తి గురించి మీరు ఆలోచించండి. నిజాయితీ పరుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని, అబద్ధాలు చెప్పే చంద్రబాబు నాయుడిని, వీళ్ళిద్దరిలో ఎవరు వస్తుందో ఎవరు వస్తే బాగుంటుందో ప్రజలు మీరు గమనించి ఓటేయమని నాకు తెలిసి ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోదరులతో సహా అక్కడక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా వింటుంటారు. సోదరులారు కూడా మీరు కూడా వినండి, మీ నాయకుడి చరిత్రని ఎంతసేపు చెప్పే వినండి. మీ నాయకుడిని మా నాయకుడిని బ్యారేజ్ వేసుకోండి. మా నాయకుడు నిజంగానే మేలైన కార్యక్రమం చేస్తూ ఉంటే, మా నాయకుడి ద్వారా మీకు మేలు జరుగుతూ ఉంటే మీరు కూడా ఒక మారు ఆలోచించండి. ఆ దేవుడు సైతం, ఆ ప్రకృతి సైతం మా జగన్మోహన్ రెడ్డి గారిని దీవిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన మరుక్షణం వర్షాలు బాగా వస్తాయి. అదే చంద్రబాబు నాయుడు గారు కనుక గెలిస్తే కనుక లాస్ట్కు ఆ దేవుడు కూడా ఆ ప్రకృతి కూడా వ్యతిరేకించి వర్షాలు కూడా రాకుండా కరువు కాటకాలతో అల్లాడుతున్నాం. కాబట్టి మేము చెప్పేది అబద్ధమైతే మీరు మారు గమనించండి తెలుగుదేశం సోదరులారా, మీరు వింటుంటారు కాబట్టి మీకు చెప్తా ఉన్నా, మంచివానికి చెడువానికి ఉన్న మధ్య మధ్య ఉన్న వ్యత్యాసాన్ని మీరు రాత్రి పడుకున్నప్పుడు గుండెల మీద చేతులు వేసుకొని నిర్ణయం తీసుకొని పదమూడో తేదీ పొద్దున్నే మీరు పోలింగ్ బూత్కు పోయినప్పుడు ఒక మార ఆలోచించి ఆ ఫ్యాన్ గుర్తు పైన ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని తెచ్చుకుంటే నెక్స్ట్ ఐదేళ్లలో సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా భారీగా చూపిస్తాడని చెప్పి, ప్రజలకు పరిపాలనను వాళ్ళ పాదాల చెంతకు తీసుకొస్తారని చెప్పి, ప్రజలు ప్రభుత్వం అంటే ఏందో అభూత కల్పన, అది ఒక భూతం లాగా అనుకోకుండా ప్రభుత్వం అంటే మాదేరా, మా ఊర్లోనే ఉందిరా ప్రభుత్వం, మా గ్రామ సచివాలయం, మాకేమైనా కాల్చితే మా ఊర్లోకి పోతాం, నాకేమైనా కాల్చితే మా వాలంటీర్ మా ఇంటి దగ్గరకు వస్తాడు, నాకంటూ ప్రతినిధిని పెట్టింది ప్రభుత్వం. ప్రభుత్వానికి ప్రజలకి మధ్యన వారధిగా వాలంటీర్ సిస్టమ్ ఒకటి పెట్టినారు. ఆ వాలంటీర్ చెప్తే నా పని జరిగిపోతుంది, నేను మళ్ళీ బట్టలు వేసుకొని ఏ కదిరికోబోయో ఏ నల్లచెరువుకోబోయో మనం పని చేసుకోవాల్సిన అవసరం లేదు, మన ఇంటి దగ్గరనే మన పనులు జరిగే సిస్టమ్ పెట్టినటువంటి ఆ జగన్మోహన్ రెడ్డి గారిని బాగా ఇంతసేపు చెప్పినప్పుడు గమనించండి సోదరులారా, సంక్షేమం బ్రహ్మాండంగా ఉంది, అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంది, పాలన సూపర్గా ఉంది, పాలనను మీ పాదాల దగ్గర తీసుకొచ్చే వ్యవస్థ సూపర్గా ఉంది. ఇది గమనించండి. ప్రభుత్వాలు ఏందో ఉచితంగా మీకు పడేస్తున్నాయి, మీరు ఏరుకునే విధానం లేదు ఇక్కడ. ప్రభుత్వం గౌరవంగా మీ ఇంటి దగ్గరకు వచ్చి బియ్యం ఇస్తుందంటే వ్యాన్ వేసుకొచ్చి మీ ఇంటి దగ్గర తూకం వేసి బియ్యం మూట మీ ఇంట్లో పెట్టే సిస్టమ్, పెన్షన్ మీ ఇంటి దగ్గరకు వచ్చి నమస్కారం పెట్టి మీ ఒళ్ళో పెన్షన్ పెట్టే విధానం, అమ్మఒడి ఏ ఆ తల్లి అకౌంట్లో ఏ ఒక్కరికి నమస్కారం పెట్టకుండా ఏ ఒక్కరికి లంచం ఇవ్వకుండా డబ్బులు ఎవరి దగ్గరికి పోకుండా అడుక్కోకుండా డైరెక్ట్ సిస్టంలో బ్యాంక్ అకౌంట్లో మీ దగ్గరికి పడే విధానం. ప్రభుత్వం మనని గౌరవిస్తూ ఉంది, ప్రజలు మన కష్ట నష్టాలను గమనిస్తూ ఉంది, ప్రభుత్వం పాలనను మన దగ్గర తీసుకొచ్చింది, సంక్షేమం బ్రహ్మాండంగా చేస్తూ ఉంది, అభివృద్ధిని కూడా అంతే మెరుగ్గా చేస్తాను. ఇలాంటి ప్రభుత్వాలు నాకు తెలిసి పుట్టి పుద్దెరిగిన ఉంటే అరుదు, ఎప్పుడూ చూడలేదు కూడా. ఈయన ఈ దేశానికి మార్గదర్శకుడు. ఈ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వాలంటీర్ వ్యవస్థను నేర్చుకుంటున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారిని చూసే సచివాలయ వ్యవస్థను నేర్చుకుంటున్నారు. ఏ మన దగ్గర నుండి వలసలు పోయి ఎక్కడనో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తున్నటువంటి మన సోదరులకు భవిష్యత్తులో ప్రతి గ్రామానికి ప్రతి గ్రామ సచివాలయం పక్కన డిజిటల్ లైబ్రరీలు కూడా వచ్చి అక్కడనే కూర్చొని మనం వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే విధానం వాళ్ళకు కూడా కల్పిస్తున్నారు. కాబట్టి పర్ఫెక్ట్గా మీరు ఎన్నికలు చేసుకోండి, మీరే ముందు పట్టి పెట్టుకోండి, ఓటర్ లిస్ట్ ముందర పెట్టుకోండి. ఎవడు మనవాడు, ఎవడు కదవాడు, మనవాడైతే ఇంట్లో ఉన్నా పడుకున్నా ముసలోళ్ళైనా వాళ్ళని ఎత్తుకొని పోయని చెప్పి ఓటు ఇచ్చే మార్గం చూడండి. మన దగ్గర నుండి వలసలు పోయి ఎక్కడైనా టౌన్లలో ఉంటే కనుక, సుదూర ప్రాంతాల్లో ఉంటే కనుక దయచేసి మీరే వాళ్ళ ఖర్చులకు ఖర్చులకు ఇచ్చి వాళ్ళ ఫోన్లు చేసి వాళ్ళని పిలిపించుకొని ఓటు ఇచ్చే కార్యక్రమం ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ చేయాలని చెప్పి మనందరం ఆ సమష్టి కృషి చేస్తే కనుక ఆ ప్రభుత్వం మేలైన కార్యక్రమం చేసింది కాబట్టి, మన నాయకుడు మన కాళ్ళు ఎగరేసుకొని తినే విధంగా ఈ పల్లెల్లో చేశాడు కాబట్టి మనం కష్టపడితే కనుక ప్రతి పల్లెలో మనకు మెజార్టీ వస్తుంది. మన ప్రభుత్వాన్ని మనం తెచ్చుకోగలిగిన శక్తి మన దగ్గర ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు కృతజ్ఞతలు తెలియజేస్తూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.